മാധവ മാസത്തിൽ ആദ്യം വിരിയുന്ന മാതുള പൂമൊട്ടിൻ മനം പോലെ ഓർക്കാതിരുന്നപ്പോൾ ഒരുങ്ങാതിരുന്നപ്പോൾ ഓമനെ നീ എൻ്റെ അരികെ വന്നോ, ഓമനെ നീ എൻ്റെ അരികെ വന്നോ. ഇന്നലെ മയങ്ങുമ്പോൾ ഒരു മണി കിനാവിൻ്റെ പൊന്നിഞ്ചിലം പോലെ കേട്ടുണർന്നു. హలో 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 అండి. చాలామంది నా చెల్లెళ్ళు తమ్ముళ్ళు ఎంతోమంది అడుగుతున్నారు కేఆర్ విజయ గురించి మంచిగా మంచి మాటలు ఏమన్నా చెప్పండి, కేఆర్ విజయ గురించి ఒక మంచి వీడియో చేయండి అని. అయితే కేఆర్ విజయ్ గురించి చేయాలంటే నేను చాలా నేను ఫస్ట్ పర్సన్, నేను చాలా ఆనందిస్తాను అనమాట. ఆవిడంటే నాకు చాలా ఇష్టం. ఎందుకు అంటే నేను మద్రాస్ వెళ్ళిన కొత్తల్లో ఫస్ట్ సినిమా స్టారు ఇల్లు ఎవరిదైనా చూశాను అంటే కేఆర్ విజయ్ గారిదేనండి. ఆవిడ మీద నాకు చాలా రెస్పెక్ట్ కూడా. చాలా చక్కటి చక్కటి సంపూర్ణమైన మహిళ, చక్కటి అందం, చక్కటి చక్కటి మాట, చక్కటి తీరు, చక్కటి రూపం, అసలు అన్నీ కూడా బ్యూటిఫుల్గా ఉంటాయి అన్నమాట. ఆవిడ ఆవిడంటే నాకు చాలా ఇష్టం. అయితే ఎందుకు ఎట్లా వాళ్ళ ఇల్లు చూశానంటే ఇంటి ఇంటి లోపలికి వెళ్ళలేదండి. పంతులమ్మ షూటింగ్ జరుగుతున్నది, మూర్తి షూటింగ్ చేస్తు ఆ జరుగుతున్న టైంలో పెళ్ళయిందనమాట మా పెళ్ళి. అయితే సరదాగా ఏదో మూర్తి సరదా పడ్డాడు, నన్ను చూపించాలి వాళ్ళందరికీ అని, ఏదో వాళ్ళందరికీ కూడాను చాలా మంచిగా అనిపిస్తుంది, కొత్త రకంగా ఉంది ఈ అమ్మాయి, చాలా మోడర్న్గా ఉన్నది, ఆ రోజుల్లోనే మంచిగా హెయిర్ కట్ గీరుగుట్టు మొత్తం మొత్తం అట్లా ఉంది కదా, అందుకని మూర్తి చాలా సంబరపడిపోయాడు, చాలా ముచ్చట పడిపోయి తీసుకుపోయాడు. అది ఎక్కడంటే టీ నగర్లో నవతా కృష్ణంరాజు గారి ఆఫీసు. అక్కడ వాళ్ళ నవత రామన్ స్ట్రీట్ అనుకుంటాను, అక్కడ టీ నగర్లో రామన్ స్ట్రీట్లో ఉన్న ఉండేవాళ్ళు వాళ్ళు. అయితేనండి వాళ్ళ ఆఫీసు ఎదురుగుండానే, ఇంచుమించుగా ఎదురుగుండానే వాళ్ళ కేఆర్ విజయ్ గారి ఇల్లు ఉందన్నమాట. అయితే మూర్తి కేఆర్ విజయ్ ఇల్లు అది, హీరోయిన్ ఉంది కదా, తమిళ హీరోయిన్, చాలా పెద్ద హీరోయిన్, ఆవిడ ఇల్లు అంటే అప్పటికే నాకు పరిచయం ఉన్నది ఆవిడ సినిమాలు, కొన్ని తెలుగు సినిమాలు కూడా చూడటం జరిగిందనమాట. కాబట్టి ఏంటంటే బాగుంది, చాలా మంచి, చాలా పెద్ద ఇల్లు, స్విమ్మింగ్ పూల్ ఉంటుంది ఆ ఇంట్లో, పెద్ద పెద్ద థియేటర్ ఉంటుంది, అన్నీ అవి ఇవి హంగులు ఆర్భాటాలు, గార్డెను అవి ఇవి అన్నీ ఉంటాయన్నమాట. అట్లా అనమాట చాలా బాగా చెప్పుకుంటారు. ఎందుకంటే అప్పటికే ఆవిడ ఆర్టిస్ట్గా వెల్ ఆఫ్, ఆవిడ చక్కగా సెటిల్ అయిపోయింది.
వైవాహిక జీవితంలో కూడా చక్కగా సెటిల్ అయిపోయింది. ఒక మంచి ఒక ఒక పెద్ద ఫైనాన్షియర్ని పెళ్లి చేసుకున్నదనమాట, వేలాయుధం అనే ఆయన్ని. ఒక అమ్మాయి హేమలత అనే అమ్మాయి అప్పటికే. సో నేను చూశాను, కానీ ఆవిడని ఎప్పుడు కూడా నేను నాకు పరిచయం లేదు, ఆవిడని ఎప్పుడు నేను చూడటం జరగలేదండి. ఎప్పుడు కూడాను ఆవిడని నేను ఆవిడని కలవలేదు, నేను కలవలేకపోయాను. అంటే కలవాలి అనుకుంటే వెళ్ళేదాన్నే కానివ్వండి, అంత అట్లాగ ఏదో ఎంబడబడిపోయి ఏదో వేలం వెర్రిగా అట్లా ఎప్పుడు ఎవరిని కలవ కలిసే అలవాట్లేదు నాకు. అయితేనండి ఈవిడ తల్లి కేరళైటు మలయాళీ, తండ్రి తెలుగు ఆయన. చిత్తూరులో చాలా కాలం చిన్నప్పుడు వీళ్ళ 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 చిన్నప్పుడు ఈ అమ్మాయి చిన్నప్పుడు అంటే ఐదుగురు పిల్లల్లో ఈవిడే పెద్దదనమాట, అందరికంటే ఎల్డెస్ట్ చైల్డ్ అనమాట ఫ్యామిలీలో. అయితే ఆవిడేంటంటే అక్కడ చిత్తూరులో ఉన్నప్పుడు వాళ్ళ నాన్నగారు చిత్తూరు వి నాగయ్య గారు ఉన్నాడు కదా, ఆయన నాగయ్య, మన నా మన పాతకాలపు నాగయ్య, ఆయనతో వాళ్ళ ఇల్లు ఆ ఇల్లు చుట్టుపక్కల అక్కడ అక్కడ వాళ్ళ నైబర్లు అనమాట. అయితే నాగయ్య గారు ఈ అమ్మాయిని ఎత్తుకుని చాలా ఆడించి చక్కగా ముద్దు చేస్తూ ఉండేవాడు. ఈ అమ్మాయి యాక్టివ్గా ఉన్నది అని చూ చెప్ ఉన్నందువల్ల ఏంటంటే ఆయనకి చాలా ముచ్చట పడిపోయేవాడు అనమాట. చాలా ము ఆయన చాలా ముచ్చట పడిపోయేవాడు. అయితేనండి అట్లాగూ ఈ అమ్మాయిని ఎప్పుడైనా సినిమాల్లో చేర్పించాలి అని ఆయన వాళ్ళ నాన్నకి బీజం వేసింది ఆయన. అయితేనండి అట్లాగూ తర్వాత ఏమైందంటే వాళ్ళు కేరళ వెళ్ళిపోయారు, షిఫ్ట్ అయిపోయారు. కేరళ షిఫ్ట్ అయిపోయిన తర్వాత ఈవిడ కాస్త వయసు వచ్చిన తర్వాత, కాస్త యుక్త వయసు వచ్చిన తర్వాత సినిమాల్లో యాక్ట్ చేయటం యాక్ట్ చేయటం మొదలుపెట్టింది. తర్వాత ఏంటంటే ఇప్పుడు నేను పాడాను కానీ ఇన్నలే మయంగుంబో ఒక మణికి నా విండే పొన్నెంజిలం బోలే కేటు నర్ను. ఈ పాట నాకు చాలా ఇష్టం అండి. చాలా కాలంగా పాట పాడుకుంటూ ఉంటాను నేను. ఏ పాటలు అయితే పాడుకుంటానో ఆ పాటలే నేను ఇక్కడ వినిపిస్తూ ఉంటాను, అంతేగాని దీనికోసం ప్రత్యేకంగా నేనేం నేర్చుకోనండి. ఏది నోటికి వస్తే అది పాడేస్తూ ఉంటాను. అది గుర్తొచ్చింది నాకు అనమాట ఈవిడ. కానీ ఏంటంటే కొంచెం అప్పుడప్పుడు చూసుకోవాల్సి వస్తుంది, ఇప్పుడు చూడకుండానే పాడాను. అయితేనండి ఆవిడ పంతొమ్మిది వందల అరవై మూడులో ఆవిడ పంతొమ్మిది వందల నలభై ఏడు నలభై ఎనిమిదిలో పుట్టింది. సాజిటేరియస్ డిసెంబర్లో పుట్టింది. చక్కటి చాలా అందంగా ఉంటుంది. నాకెందుకు ఆవిడంటే చాలా ఇష్టము. ఎందుకో ఆవిడని నేను కలవ కలవాలని నాకు ఎప్పుడూ అనిపించలేదు, కలిసే కలిస్తే బాగుండేది. అయితే కర్పగం అనే సినిమాలో సినిమాలో ఫస్ట్ మూవీ తమి తమిళ్ మూవీలో అక్కడ ఆవిడ ఇంట్రడ్యూస్ అయ్యిందనమాట.
చాలా అమాయకపు వయసు, చాలా చిన్న వయసు అప్పటికే. అయితే దానిలో మంచి పేరు వచ్చింది. తర్వాత ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి మంచి మంచి సినిమాలు మంచిగాను ఆ అమ్మాయి చేయటం, ఆవిడ చేయటం మొదలుపెట్టింది అనమాట. అట్లా తమిళ సినిమాల్లో పెద్ద పెద్ద హీరోలు శివాజీ గణేశను, జెమినీ గణేశను, తర్వాత ఇంకా మేజర్ సుందర్ రాజను, ఇట్లా ఇట్లాంటి వాళ్ళందరి పక్కన యాక్ట్ చేసి ఎంజి రామచంద్రను ఇట్లాంటి వాళ్ళందరి పక్కన కూడా నటించింది. కానీ శివాజీ పక్కన ఈవిడ చేసిన యాక్టింగ్ కావచ్చు, గౌరవం అనే మూవీ చేసింది, చాలా మంచి సినిమాలు చేసిందనమాట. వాళ్ళిద్దరి పేరు మాత్రం నాకు బాగా ఇష్టం అండి. ఆ సినిమాలు, వాళ్ళిద్దరి సినిమాలు నేను చాలా చాలా చూశానండి. అయితేనండి వీళ్ళందరితో కూడా చేసింది. అట్లాగే మన అక్కినేని నాగేశ్వరరావు, ఎన్టీ రామారావు వీళ్ళందరితో కూడా చేసింది. కృష్ణ ఇట్లాంటి వాళ్ళందరితో వేసింది. అయితేనండి ఈవిడ ముఖ్యంగా అమ్మవారి వేషాల్లో నాకు చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే మాయల వేల్పు నేను ఎన్నిసార్లు చూశానో నేను చెప్పలేనన్నమాట. రామకృష్ణ హీరో, ఈవిడ హీరోయిను. చక్కటి మూవీ. ఎంత నిండు విగ్రహంగా ఉంటుందంటే అసలు అమ్మవారి వేషం వేసుకుందంటే అసలు నిజంగా అమ్మవారు ఇంత అందంగా ఉంటుందేమో, ఆవిడ అసలు అంత చక్కగా ఉంటుందేమో అనిపిస్తుంది అనమాట. అంత బాగుంటుంది. అట్లాగే వెంకటేశ్వర స్వామి వేషం కూడా వేస్తూ ఆ గెటప్లో కూడా కనిపిస్తుంది అదే సినిమాలో. ఆ దానిలో కూడా చాలా బాగుంటుంది. రకరకాల రకరకాల ఎందుకంటే ఆవిడ ఒక పరిపూర్ణమైన ఒక నిండు విగ్రహం అనమాట, అందుకని బాగుంటుంది. అయితే ఈవిడకి చాలామంది ఈవిడ ఇట్లాగూ తెలుగు తెలుగు వాళ్ళకి సంబంధించిన పిల్ల లేకపోతే మలయాళ ఇట్లాగూ అని ఎవరికి చాలామంది తెలియదు అనమాట. కానీ ఏంటంటే తండ్రి మాత్రం తెలుగు ఆయనే అని చెప్తూ ఉండేవాళ్ళు నాకు నాకు తెలిసి. అయితేనండి ఈవిడ ఆంగ్లో ఇండియన్ పెట్టిన ఇద్దరు టీచర్లను పెట్టుకుని తనకొక టీ తనకు టీచరు, తన కూతురు ఒక టీచర్ని పెట్టి పెట్టుకుని ఇంగ్లీషు అన్నీ కూడాను చక్కగా నేర్చుకుంది. ఇంకోటి ఏంటంటే సౌత్ ఇండియాలో ఫస్ట్ ఫస్ట్ ఫీమేల్ స్టార్ అనమాట. ఏంటంటే ఈ ఫ్లైట్, ఓన్ ఫ్లైట్ పెట్టుకున్న వాళ్ళు అనమాట. ఇట్లా ఓన్ ఫ్లైట్ కుదుర్చుకున్న వాళ్ళు, కొనుక్కున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే first Indian South Indian film film star, artist, heroine ఈవిడే అనమాట. ఇంకోటి ఏంటంటే సండేసు సాయంకాలం ఆరు గంటల తర్వాత వర్క్ చేయకుండా ఉండటానికి ఈవిడే మొదలుపెట్టిందనమాట మొత్తం సౌత్ ఇండియాలో. మరి నార్త్ ఇండియా గురించి నాకైతే తెలీదు. సౌత్ ఇండియాలో మాత్రం Sundays no work on Sundays, only for families తను అలాట్ చేస్తూ ఉండేదన్నమాట. తర్వాత ఆరు గంటల తర్వాత బంద్, అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ షూటింగ్లో ఉండదు. ఇట్లాగూ ఆవిడ కన్ను ఆవిడకంటూ కొన్ని ఒక నియమాలు, ఒక నిబంధనలు పెట్టుకుని అదే నియమాలు నియ నియమాలు ఎదట వాళ్ళు ఫాలో అయ్యేలాగా అట్లాంటి చక్కటి చాలా చాలా మంచిగా చేసిందనమాట. అయితేనండి ఈవిడ మాత్రం ఇప్పుడు రిటైర్ అయిపోయింది. కేఆర్ విజయ ఒక ఒక నాలుగు ఐదు వందలు నాలుగు వందల యాభై సినిమాలు చేసింది ఆవిడ. అన్ని భాషల్లో కలిపి ఐదు భాషలు, తెలుగు తెలుగు హిందీ, మలయాళం, తమిళు, కన్నడ, ఇట్లా ఐదు భాషల్లో చేసింది. అన్ని అన్ని భాషల్లోనూ అన్ని సినిమా అంతా బాగా గొప్ప గుర్తింపు పొందింది. అయితేనండి ఈవిడ మాత్రం ఇప్పుడు ఒంటరిగానే ఉంటుంది. నేను చెప్పిన ఆ రా టీ నగర్లో ఇల్లు ఆవిడ వదిలేసేసింది. అది ఎవరికో మామూలుగా అమ్మేసేసింది. ఆవిడ అవుట్స్కర్ట్స్లో చెన్నైలో ఎక్కడో దూరంగా ఒక చిన్న ఇల్లు, అంటే మరీ చిన్న ఇల్లు కాకపోయినా తను తను ఒక్కతే ఒంటరిగా ఉండటానికి వీలుగా ఉండే ఇంట్లో ఇప్పుడు ప్రస్తుతం ఉంటున్నదనమాట. అట్లా రిటైర్మెంట్లో రిటైర్మెంట్ తీసుకుని హాయిగా తృప్ సంతృప్తికరమైన ఒక జీవితాన్ని సాగిస్తున్నది. భర్త రెండు వేల పదహారులో చచ్చిపోయాడు. ఒక్కతే ఉన్నగానొక్క ఒక పిల్ల, ఆ అమ్మాయి అమెరికాలో ఉంటుంది, భర్త ఫ్యామిలీతో పాటు. కాబట్టి ఏంటంటే ఈవిడ మాత్రం ఒక్కతే ఉంటుంది. మరి ఈవిడతో పాటు మిగిలిన తోబుట్టువులు నలుగురు ఐదుగురు ఉన్నారు, కానీ వాళ్ళు ఎవరితోనూ పెద్ద సత్సంబంధాలు ఉండవు అంటారు మరి. కాబట్టి ఏంటంటే కేఆర్ విజయ్ మాత్రము తనకంటూ ఒక చక్కటి ఒక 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 రకమైన ఒక ముద్ర వేసుకుంది ఇట్లాంటి మంచి క్యారెక్టర్స్లు క్యారెక్టర్స్ వేసి అని చెప్పగలుగుతాం అన్నమాట. కాబట్టి ఏంటంటే ఈవిడికి ఈ ఆజన్మ ఏంటి ఆజన్మ శత్రువు అంట ఎవరు కూడాను అజాత శత్రువు, సారీ అజాత శత్రువు లాగా ఈవిడికి శత్రువులు అంటూ ఎవరు లేరు. అంటే కుళ్ళుకునే వాళ్ళు చాలామంది ఉంటారు, కానీ ఈవిడ మీద కత్తి కట్టి శత్రు శత్రు శత్రుత్వం పెట్టుకున్న వాళ్ళు ఎవరు లేరు. అందరికీ కూడాను చక్కగా మంచిగా తలలో నాలుకలాగా అయ్యి అందరితోనూ ఎప్పుడు ఎవరితో పరుషంగా మాట్లాడకుండా ఏదో ఏదో చాలా తను చాలా అహంకారం చూపిస్తున్నట్టు, తన దర్పం చూపిస్తున్నట్టు, తను పెద్ద స్టార్ అయింది కాబట్టి తను తన తన కింద అందరూ అణిగి మణిగి పడి ఉండాలన్నట్టు అట్లాంటి పొగరుమోతు వ్యవహారాలు ఎప్పుడూ చేయలేదు. అందుకని ఆవిడ ఆ పేరులో మాత్రం, ఆ విషయంలో మాత్రం అందరూ కూడాను ఆవిడని గుర్తు చేసుకుంటూ ఉంటారు. చక్కటి హావభావాలు, చక్కటి తనకంటూ ఒక ముద్ర వేసుకుంది. యాక్టింగ్లో కావచ్చు, తన రూపంలో కావచ్చు, తన బిహేవియర్లో కావచ్చు, అన్నింటిలో కూడా. కాబట్టి ఇవాళ కూడాను చెన్నైలో కానీ మన మొత్తం సౌత్ ఇండియాలో కానీ చెన్నై కేఆర్ విజయ్ అంటే మంచి మంచి గుర్తింపు, గుర్తింపుతో పాటు మంచి గౌరవం అని చెప్పగలుగుతాం. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బై అండి, లవ్ you all, bye.